హలో అండి, welcome to my channel Mini Collections. Mini కలెక్షన్స్లో మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి హైదరాబాద్ 50, AP 60, other state వచ్చేసి 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. బిలో 500 బిల్ చేస్తే మాత్రం 80 రూపీస్ అండి. మీరు ఎక్కడికైనా సరే 80 రూపీస్ మాత్రం షిప్పింగ్ పడుతుంది అనమాట బిలో బిల్ చేస్తే. ఓకేనా అండి? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీకు 7 to 10 days లోపలైతే కొరియర్ రీచ్ అవుతుందండి. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉంది. ఆన్లైన్ పేమెంట్స్ అండి, నో సిఓడి అండి. ఓకేనా? ఇవి వచ్చేసి మంచి స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్లో సింగిల్ లైన్ అవైలబుల్ ఉందండి, డబల్ లైన్స్ లేవండి. స్పిన్నర్స్లో సింగిల్ లైన్ అనమాట. మీకు లెంత్ కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది, సింపుల్గా వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. 17 ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది, 17 or 18 వస్తుందండి. మీరు వీడియోలో క్లారిటీగా వినండి, దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియోలో నేను చెప్పేది వినండి. మీకు లెంత్తో సహా చూపిస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా వీడియో చూస్తేనే మీకు లెంత్ ఎంత ఉంది, క్వాలిటీ ఏది అనేది నేను చెప్పడం జరుగుతుంది కాబట్టి మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇవి బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ బీడ్స్ నేను మీకు ముందు చూపించాను కదా 30 రూపీస్వి, అవి కాదనమాట. అవి ప్లెయిన్ వస్తాయి. ఇవేమో స్పిన్నర్స్తోని ఇలా వస్తుందన్నమాట బ్లాక్ బీడ్స్. మీరు ఈ సింగిల్ ఐటమ్కి మీరు ఏదైనా సరే లాకెట్ వేసుకోవచ్చు అనమాట. షైనీ లుక్ అయితే ఉంటుంది, స్పిన్నర్స్ కదండి. ఒకసారి ఇలా చూడండి, మీకు సింగిల్ లైన్కి స్పిన్నర్స్ అండి, స్పిన్నర్స్ అని చెప్తున్నాను. ఈ సింగిల్ లైన్కి మీరు సింపుల్గా ఇలా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా సింగిల్ లాకెట్ ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, చూడండి. ఓకేనా? మీకు ఇది కాస్ట్ కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. మీకు సింగిల్ లైన్ ఇది స్పిన్నర్స్ అండి, స్పిన్నర్స్ కాబట్టి మీకు 70 రూపీస్ పడుతుందండి. సారీ, 60 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. స్పిన్నర్స్ అండి, స్పిన్నర్స్తోనే ఇలా బ్లాక్ బీడ్స్ వస్తుందన్నమాట. మీకు ఇక్కడ వచ్చేసి రింగ్స్ వస్తాయండి. మీరు ఏదైనా లాకెట్ మీకు ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అటాచ్ చేసుకోవచ్చు, రింగ్ ఉంటుందన్నమాట. ఇలా జంపరింగ్స్ ఇస్తారు. వీటిని కొంచెం ఇలా అనేసి వీటికి తగిలి చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చిన్న చిన్న సింపుల్ సింపుల్ లాకెట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. మీకు ఇలా క్వాలిటీలో కావాలి అనుకుంటే ఇలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయన్నమాట. స్పిన్నర్స్లో వస్తుంది, సింగిల్ లైన్ అండి.
ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మీకు ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. మీకు ఎన్ని కావాలి అని మెన్షన్ చేస్తేనే మాకు అర్థమవుతుంది కదండి. మీరు పిక్స్ పెట్టేసి మీకు ఎన్ని కావాలి అనేది మాకు ఎలా తెలుస్తుందండి? ప్లీజ్ అండి, మీరు పిక్స్ తీసుకున్న తర్వాత ఈ ఐటమ్ ఎన్ని కావాలి అనేది పెట్టండి. ఓకేనా? మీకు ఈ లాకెట్ అయినా సరే సెట్ అవుతుందండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి 2 పీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా నేను కాస్ట్ చెప్తానండి. ఇది కూడా నేను కాస్ట్ చెప్పేస్తాను. మీకు 99 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. 99 రూపీస్ పడుతుందండి. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము, హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఈ స్పిన్నర్స్కి ఇది కూడా బాగుంటుంది. గోల్డ్ పాలిష్లో వస్తుందండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మీకు కింద మేకింగ్ చేసే ఉంటుందన్నమాట. 90 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సేమ్ అండి, ఇది కూడా ఒకటి చూపిస్తున్నాను. బ్లాక్ బీడ్స్కు చిన్న చిన్న లాకెట్స్ అయితే చాలా అడుగుతున్నారు, అందుకనేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా మధ్యలో లక్ష్మీదేవి వస్తుందన్నమాట. ఈ అమ్మవారు కూడా చాలా సింపుల్గా చాలా బాగా సెట్ అవుతుందండి. చాలా బాగా సెట్ అవుతుంది. ఒకసారి చూడండి, చాలా బాగా సెట్ అవుతుంది. కమ్మలు అయితే లేవండి, ఇలానే ఉంటుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకున్నా కూడా ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు మేకింగ్ చేసుకోవడానికి కింద అయితే హోల్స్ ఉన్నాయండి. గుట్ట పూసలైనా సరే ఏవైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ అయితే హుక్కు లేదండి. ఇలా వస్తుంది లాకెట్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. నక్షి పాలిషింగ్లో వస్తుందండి. నక్షి పాలిషింగ్లో వస్తుంది. ఇలా ఉంటుందన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇందులో 2 పీస్ 3 are pieces అయితే ఉన్నాయండి. నేను చెక్ చేసుకుంటాను. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సింపుల్ ఐటమ్ అండి, చూడండి. ఇలా కూడా బాగుంటుందండి. దీని ప్రైస్ అయితే నేను చెక్ చేసుకోలేదు, నేను చూసి చెప్తానండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఒకసారి అయితే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇది నాకు ఐడియా లేదండి, ఒకసారి చూసి నేను కాస్ట్ చెప్తాను. ఇది కూడా సెట్ అవుతుందండి. ఇవి కూడా చాలామంది అడిగారు, ఇవి రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇది కూడా సెట్ అవుతుందండి, చాలా బాగుంటుంది ఈ లాకెట్ కూడా. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 120 రూపీస్ పడుతుందండి. 120 రూపీస్ పడుతుంది. మీరు ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఈ లాకెట్ కూడా చాలా బాగా సెట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. సీజర్స్తో వస్తుందన్నమాట. మధ్యలో వచ్చేసి రూబీ వస్తుంది, మొత్తం సీజర్స్ వస్తుందన్నమాట. వైట్ కలర్ సీజర్స్ స్టోన్స్ వస్తుందండి. ఇది కూడా ఇలా బాగుంటుందండి. బ్లాక్ బీడ్స్కు ఇలా సింపుల్ సింపుల్ లాకెట్సే చాలా బాగుంటాయి. చూపిస్తున్నాను, ఎవరికైనా నచ్చితే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఓకేనా అండి, ఇలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఇది వచ్చేసి మీకు 60 రూపీస్ పడుతుందండి. స్పిన్నర్స్ 60 రూపీస్ పడుతుంది. ఇది 99 రూపీస్ ఉందండి. ఇది కూడా నేను చెక్ చేసుకొని చెప్తాను. కావాలి అనుకుంటే అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది కూడా ఒకటి పీస్ ఉందండి, సింగిల్ పీస్ అయితే ఉందండి. ఇది కింద మీకు వచ్చేసి ఇలా మేకింగ్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. మీరు మేకింగ్ చేసుకోకున్నా కూడా వేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి. మీకు పైన వచ్చేసి ఇలా రింగ్స్ అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ అయితే హుక్ అయితే లేదండి. ఇది కూడా మీకు సింపుల్గా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈ ఐటెం కూడా మీకు వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. Stones, white stones, ruby వచ్చేసి నక్షి పాలిషింగ్తోనైతే వస్తుందండి. ఇది సింగిల్ పీసే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి నక్షి మ్యాట్ పాలిషింగ్లో వస్తుందండి. నక్షి పాలిషింగ్లో వస్తుందన్నమాట. ఇలా ఉంటుందండి, గోల్డ్ ఫినిషింగ్ లాగా ఉంటుంది కలర్ అయితే. ఒకసారి చూడండి మీరు, గోల్డ్లో వస్తుందండి, నక్షి పాలిషింగ్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మిడిల్లో వచ్చేసి ఇలా అమ్మవారి లాకెట్ వస్తుంది. మీకు సైడ్కి వచ్చేసి ఇలా స్టోన్ అయితే వస్తుంది అనమాట. మీకు బయటికి కనిపిస్తుందండి స్టోన్ అయితే, సీజర్ స్టోన్ అనమాట. మిడిల్లో వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. ఇది సింగిల్ పీస్ నేను చాలా రోజు నుంచి చూపిద్దాము అని అనుకుంటున్నాను. నేను ఈ ఐటమ్ అయితే మర్చిపోతున్నాను అనమాట. మీకు ఈ ఐటమ్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, మీకు చాలా బాగుంటుంది. ఇది 170 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. 170 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. లెంత్ కూడా చూపించేసాను మీకు. ఇది చంద్రారం చైన్ లాగా వస్తుందన్నమాట, చాలా సన్నం ఉంటుంది. ఇందాక మీకు లాకెట్స్ కూడా చూపించాను కదా, వాటికి కూడా మీరు ఈ చైన్ అనేది యూస్ చేసుకోవచ్చు అనమాట. మీకు 18 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి, 18 ఇంచెస్ అయితే ఉందన్నమాట. ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. సింగిల్ ఐటమే ఉందండి, సింగిల్ ఐటమే ఉంది. ఆఫర్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు బయట ఎక్కడన్నా అడగండి, 250 300కి మాత్రం తక్కువ అయితే రాదనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మంచి బ్లాక్ బీడ్స్ సెట్ అండి, ఇలా చేయించాము. లాంగ్ బ్లాక్ బీడ్స్ అనమాట, చాలా పెద్దగా వస్తుంది. మీకు లాకెట్ వచ్చేసి మీకు 250 అలా పడుతుందండి. నేను ప్రీవియస్ వీడియోలో లాకెట్ కాస్ట్ కూడా ఉంటుంది. విత్ కమ్మలు కూడా వస్తాయన్నమాట. మైక్రో గోల్డ్ పాలిష్తో వస్తుందండి. ఇవి బాల్స్ కూడా మధ్యలో వచ్చేసి మనకి ఇంతకుముందు మనం మైక్రో గోల్డ్ పాలిష్లో గుండ్లు తీసుకున్నారు కదా, ఆ గుండ్లు లాగా ఉంటాయన్నమాట. చిన్న సైజ్ అండి, చూడండి ఇలా ఉంటాయండి. లాంగ్ వస్తుందన్నమాట బ్లాక్ బీడ్స్ అయితే. విత్ దీనికి కమ్మలు కూడా వచ్చాయండి, కమ్మలు కూడా వచ్చాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. లాంగ్ ఉంటుందన్నమాట, సైజ్ చూపిస్తానండి ఎంత ఉంది అనేది. లెంత్ మ్యాట్లో వస్తుందండి, మ్యాట్లో వస్తుంది. వేసుకుంటే అయితే మంచి లుక్ అయితే ఉందండి. మీకు 26 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 26 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. లాంగ్ వేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఎవరికైనా సరే చాలా బాగుంటుంది అనమాట. నేను కూడా వేసుకుని చూసాను, చాలా బాగుందండి లాంగ్ అయితే. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ ఐటమ్ అయితే చాలా బాగుందండి. మీకు ఐటమ్ రిసీవ్ అయిన తర్వాత తెలుస్తుందండి ఈ ఐటమ్ ఎంత బాగుంది అనేది అయితే. మీకు కమ్మలకు కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇక్కడ వచ్చిందనమాట. మరి అంత పైకి కాదు, అంత కిందికి రాకుండా కొద్దిగా కిందికి అయితే ఇచ్చారనమాట. పుష్ బ్యాక్ అండి, పుష్ బ్యాక్ నక్షి పాలిషింగ్తోనైతే వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. టోటల్గా మేకింగ్ సెట్ అండి ఇది, మేకింగ్ చేసిన ఐటమ్ అనమాట. మీకు 399 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి ఐటమ్ అండి, ఈ ఐటమ్ అయితే చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్లో పంపించడం జరుగుతుందండి ఈ ఐటమ్ అయితే. ఈ ఐటెంతో పాటు మీరు ఇంకేదైనా ఐటమ్ కూడా బుక్ చేసుకోండి, పంపించేస్తాం. ఓకేనా? చాలా బాగుందండి ఈ ఐటమ్ అయితే. ఒకటి ఐటమ్ మేకింగ్ చేయించామండి, ఒకసారి అయితే చూడండి. నచ్చితే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, లేదంటే లేదు. మీకు చూపిద్దామనేసి చూపిస్తున్నాను. లక్ష్మీదేవి పెండెంట్ అండి, లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. ఇలా మేకింగ్ చేయించాము కట్టుతీగతోని. ఫ్లవర్ బాల్స్ అండి, లోటస్ ఫ్లవర్ బాల్స్ అనమాట. ఇలా వేయించాము చూడండి, కట్టుతీగతో అల్లిచ్చామండి. సరే అయితే చూడండి. గ్లాస్ బీడ్స్ అండి, ఇవైతే గ్లాస్ బీడ్స్ అనమాట. మోనాలిసాలో గ్లాస్ బీడ్స్. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా చైన్ మోడల్ ఇలా బెల్ట్ లాగా వేయించామండి. ఇది వద్దు అనుకుంటే మేము హుక్స్ రింగు కూడా పెట్టిస్తామన్నమాట. లాంగు హుక్ ఉంటుంది కదా, రింగ్స్ లాగా కూడా పెట్టించేస్తాం. ఇది వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా లాంగ్ అవుతుంది అనుకుంటే రింగ్స్ లాగా పెట్టించేసి మీకు ఏ రింగ్స్ వరకైనా సరే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. లేదు మాకు అది కూడా వద్దు అనుకుంటే మీకు డోరీ అయినా సరే వేసిస్తామండి. మీకు ఇది లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ ఉందండి. టోటల్గా మీకు లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ అయితే ఉంది. లక్ష్మీదేవి పెండెంట్ అండి, నక్షిలో వస్తుంది. మనకు గోల్డ్లో చేయించుకుంటే ఎలా అయితే వస్తుందో సేమ్ ఫినిషింగ్ అండి. క్వాలిటీ కూడా 100% చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి గోల్డ్లో ఐటమ్ ఎలాంటి గోల్డ్ ఫినిషింగ్తోనైతే ఉంటుందో బ్యాక్ సైడ్ అలానే ఉంది. మీకు డిటాచబుల్ హుక్ ఉందన్నమాట. ఇక్కడ మేము ఇక్కడ సైడ్ హోల్స్ ఇచ్చారు కదా, వాటితో మేము మేకింగ్ చేయించామన్నమాట. మేకింగ్ చేయించాము, కట్టుతీగతో మేకింగ్ చేయించామండి. విత్ కమ్మలండి, కమ్మలు కూడా ఇలా వచ్చాయన్నమాట.
ఎవరికైనా ఇలా సెట్ కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఎవరికైనా నచ్చితేనే ఆర్డర్ పెట్టేసేయండి. ఇదైతే టోటల్గా ఐటమ్ అయితే రెడీగా ఉందండి, రెడీగా ఉంది. ఇది కాస్ట్ కూడా చెప్పేస్తానండి మీకు. ఇది ఐటమ్ వచ్చేసి 1690 ఫ్రీ షిప్పింగ్ అండి. 1690 free shipping. Pendant అయితే చాలా పెద్దగా ఉంటుందండి, ఒకసారి అయితే మీరు చూసుకోండి. 1690 free shipping. ఈ ఐటమ్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కమ్మలు కూడా చాలా పెద్దగా వచ్చాయన్నమాట. సెట్ అయితే ఇలా వస్తుందండి. కట్టుతీగతో నల్లిచ్చామండి. మీకు యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1990 పడుతుందండి, ఇంకెక్కువనే ఉంటుంది. మనం హోల్సేల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి ఈ కాస్ట్ చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా, చాలా బాగుందండి. మీకు ఈ బాల్స్కు కౌంట్ చేసుకున్న, లాకెట్ కౌంట్ చేసుకున్న మీకు ఈజీగా అర్థమైపోతుందండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చూడండి, మీరు వాడుకున్న తర్వాత కవర్లో పెట్టేసుకోవాలండి. మీరు కవర్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట ఐటమ్ అయితే. మీకు లాకెట్ చూడండి, మన గోల్డ్ లాకెట్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందండి. ఇవి వచ్చేసి డ్రాప్ షేప్ బీడ్స్ అండి. డ్రాప్ షేప్ బీడ్స్ స్పిన్నర్స్ అనమాట. మీకు 5 ఉంటుందండి, 5 mm ఉంటుంది. డ్రాప్ షేప్ అండి, డ్రాప్ షేప్ వస్తుందన్నమాట. చూసుకోండి, ఇలా డ్రాప్ షేప్ అయితే ఉంటుంది. మీరు ఏవైనా బీడ్స్ వేసుకుని అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు, లేదంటే లాకెట్కి మీరు డ్రాప్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. మీకు ఇందులో అయితే స్టాక్ అవైలబుల్ ఉందండి. ఇదైతే స్టాక్ అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు లెంత్ కూడా చూపిస్తాను. 13 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. మంచి వాటర్ బ్లూ కలర్ అండి, మంచి లైట్ వాటర్ బ్లూ కలరు ఇలా ఉంటుందన్నమాట. మీకు ఇవి ఎలా యూస్ చేయాలి అనే ఒక డౌట్ ఉంటుంది కదండి, అందుకనేసి చెప్తున్నాను. మీరు ఇలానే యూస్ చేసుకొని థ్రెడ్ అయినా థ్రెడ్తో మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు, లేదనుకుంటే మీ ఇష్టం అండి. ఇంకా మనకు చాలా డిజైన్లు అయితే వచ్చాయి కదా, మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ చూసుకొని మేకింగ్ అయితే చేసుకోండి. డ్రాప్ షేప్ అండి, డ్రాప్ షేప్ వస్తుందన్నమాట. మీకు వీటికి ఏ లాకెట్ వస్తుంది అనేది కూడా చూపిస్తానండి. నచ్చితే ఆర్డర్ అయితే పెట్టుకోండి. లాకెట్ అయితే ఇలా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టము. మీకు లైట్ ఆఫ్ చూపిస్తాను, కలర్ ఏదా ఈ కలర్లో ఉంటుందండి. ఇప్పుడు మీకు కలర్ ఏదైతే కనిపిస్తుందో light Rama green colour, water green కలర్లో అయితే ఉంటుందన్నమాట. మీకు మీకు ఈ లాకెట్లో స్టోన్ ఏ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో ఉంటాయండి ఈ స్టోన్స్ అన్నీ కూడా. ఓకేనా? ఇలా 2 లైన్స్కి ఇలా మీరు లాకెట్ వేసుకున్నా చాలా బాగుంటుందండి. మీ ఇష్టం, మీకు అలా కాకుండా మీరు 3 లైన్స్ అయినా సరే వేసుకోవచ్చు. 3 or 4 lines అయినా సరే వేసుకోవచ్చు. మీకు డిటాచబుల్ ఉంటుందండి బ్యాక్ సైడ్ వచ్చేసి. ఇలా అయినా సరే మీరు వేసుకోవచ్చు, మీకు నచ్చి మీ ఇష్టం అండి. ఇది మంచి పెండెంట్ అండి, నక్షి పాలిషింగ్లో వస్తుంది. మధ్యలో వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. మీకు ఇక్కడ కింద డ్రాప్ వేసుకోవడానికి అయితే మేకింగ్ చేసుకోవడానికి రింగ్ అయితే ఇచ్చారనమాట. పైన అయితే హోల్స్ ఉన్నాయండి. ఇదైతే సెట్ అవుతుంది, నేను జస్ట్ చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది 350 రూపీస్ వస్తుందండి. 350 రూపీస్ పడుతుందన్నమాట. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి కలర్కి ఒక పీస్ అయితే ఉంటాయండి, అన్నీ ఇవే కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. కలర్కి ఒక పీస్ ఉంటుంది. అయితే ఈ కలర్కి ఇది మ్యాచ్ అవుతుంది అనేసి నేను చూపిస్తున్నాను మీకు. ఓకేనా? ఇంకొకటి కూడా చూపిస్తున్నానండి. మీరు 3 లైన్స్కి 2 లైన్స్కి ఇలా వేసుకోవచ్చండి. జస్ట్ ఇలా 2 లైన్స్కి మీరు హుక్ పెట్టేసుకొని వేసుకోవచ్చు. డిటాచబుల్ హుక్ ఉంటుందన్నమాట. ఇలా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుందండి. మీకు కింద మేకింగ్ చేసుకోవడానికి కూడా రింగ్స్ ఉంటాయి. ఐటమ్ అయితే ఇలా ఉంటుందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు డిటాచబుల్ హుక్ ఇలా హుక్ అయితే ఇచ్చారండి. పైన ఎక్కడ కూడా మేకింగ్ చేసుకోవడానికి లేదనమాట. లాకెట్ మాత్రం ఇలా ఉంది, చాలా బాగుంటుందండి. 299 పడుతుందండి ఇది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. ఇది గోల్డ్ పాలిషింగ్లో వస్తుందన్నమాట, మెహందీ పాలిషింగ్ ఉంటుందండి. ఓకేనా? ఇంకా గుట్ట పూసలు కూడా వచ్చాయండి. గుట్ట పూసలు కూడా అడిగారనమాట. గుట్ట పూసలు కూడా తెప్పించడం జరిగింది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. గుట్ట పూసలు కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు తెలుసు కదా ప్యాకెట్ వైజ్ ఇస్తామనేసి. మీకు ప్యాకెట్ వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. మీకు ప్యాకెట్లో చాలా వస్తాయన్నమాట. ప్యాకెట్ వైజ్ వస్తుంది. మీకు 50 రూపీస్ పడుతుంది ప్యాకెట్. ఎవరికి ఎన్ని ప్యాకెట్స్ కావాలి అనేది అయితే మాకు ఆర్డర్ అయితే పెట్టేసేయండి, వాట్సాప్లో అయితే పెట్టేసేయండి. ఓకేనా? 50 రూపీస్ అండి ఒక ప్యాకెట్. మీకు కావాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి, ఉంటుంది. గుట్టపూసలు అండి, రౌండ్ షేప్ గుట్టపూసలు. రైస్ షేప్ అడిగారు కానీ అవి అవైలబుల్ లేవన్నమాట. ఇవి అయితే మీకు ఈ లాకెట్కి కూడా యూజ్ అవుతాయి. మీరు ఇంకేదన్నా మిడిల్లో ఇంకేదన్నా బీడ్స్ కూడా యూజ్ చేసుకొని మేకింగ్ చేసుకోవచ్చండి.
ఇవి డ్రాప్ మోడల్ అండి. మళ్ళీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత ఇవి వచ్చాయని అనుకోగలరు. డ్రాప్ మోడల్ ఉంటాయండి. ఇలా డ్రాప్ మోడల్ ఉంటాయి చూడండి. చిన్న సైజు 5 mm సైజు ఉంటుందన్నమాట, చిన్న సైజు. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అయ్యో సారీ అండి, నేను ఇది కాస్ట్ చెప్పలేను మీకు, నేను మర్చిపోయాను, సారీ అండి. మీకు వన్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. వన్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? చాలా బాగుంటుందండి. స్పిన్నర్స్ అనమాట, బాగుంటుంది. క్రిస్టల్స్ అంటారు, స్పిన్నర్స్ అంటారు. మీకు బ్లాక్ స్పిన్నర్స్, హైడ్రోబీడ్స్ అని ఇలా అంటారు, ఇవి కూడా అవేనండి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇందులో స్టాక్ అయితే ఇంత అయితే ఉందండి. ఇంకా కావాలి అనుకుంటే నెక్స్ట్ టైం ఎవరికైనా సరిపోకుండా ఆర్డర్ పెట్టి తెప్పించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? ఒక్కసారి చూడండి, దగ్గర నుంచి చూసేయండి, ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా? వీడియో నచ్చితే అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా మంచి బీడ్స్ కలెక్షన్ అయితే ఉందండి. ఇంకా మీకు ఏదైనా కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. హుక్స్ ఎవ్రీథింగ్ అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మీరు చూసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. హుక్స్ అడిగారండి, హుక్స్ వీడియో అయితే నిన్న చేశాను. అలాగే అందులో కూడా బీడ్స్ కూడా ఉన్నాయండి. 18 రూపీస్ బీడ్స్ అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా అందులో 2 కలర్స్ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ చూసేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. హుక్స్ కూడా ఉన్నాయండి. ఎస్ హుక్స్ ఉన్నాయి, స్క్రూ హుక్స్ ఉన్నాయి, లాంగ్ హుక్స్ ఉన్నాయి. మీరు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మన Minni Collections ఛానల్కి తప్పకుండా మీరందరూ కూడా లైక్ ఇచ్చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసి మన ఐటెం ఎలా ఉంది ఏంటి అనేది చిన్న మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఇంకా మీకు ఏదైనా ఐటెం కావాలి అనుకున్నా కూడా నేను తెప్పించడం అయితే జరుగుతుంది. ఓకేనా? తప్పకుండా మన ఛానల్కి అయితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి అయితే నా వీడియో అయితే రీచ్ అవుతుందన్నమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి బీడ్స్ కొంతమందికి అవసరం ఉంటాయి కదండి, వాళ్ళకు తెలియదు కదా కొంతమందికి. ఈ వీడియో షేర్ చేస్తే మరి కొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా వేరే వాళ్ళకి షేర్ చేస్తారు. ఏదైనా ఐటెం నచ్చిన ఐటెం ఉంటే వాళ్ళు కూడా ఆర్డర్ అయితే పెట్టుకుంటారనమాట. ఓకేనండి. Minni Collections ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you అండి. బాయ్.